దేవుని స్తోత్రం. ఆదివారం ఏప్రిల్ 13వ తారీఖు దేవుని యొక్క వాక్యం ప్రియులారా. మరి ఇప్పుడే ఆల్ నైట్ ప్రేయర్ ముగించుకొని వచ్చాం. యూట్యూబ్లో వాక్యం చూస్తే మీ అందరి కొరకు ఎంతో భారంగా ప్రార్థన చేశాం. ఖచ్చితంగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం యోబు గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనంలో నుంచి ధ్యానం చేసుకుందాం. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. ఆయన దీనులను ఉన్నత స్థలంలో నుంచును. దీనులను అంటే తగ్గింపు గలవారు, ఆశ్రయం లేనివారు, అంటే అండలేనివారు. ఇంకా వారి దీనత్వంలో అన్నీ అయిపోయి ఇంకా మాకు ఏమి లేదని కృంగిపోయి దీనదశ ఉంటారు చూడండి, వాళ్ళని దీనులు అంటారు అనమాట. దేవుడు అంటున్నాడు అటువంటి దీనులు అంట ఆయన ఉన్నత స్థలంలో ఉంచుతాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది. కీర్తనలో 107వ కీర్తన 47వ వచనాన్ని చూసుకున్నట్లయితే, అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వారి వంశమును మందవలె వృద్ధి చేసెను. స్తోత్రం కలుగుగాక. చూడండి, దరిద్రుల బాధను పోగొట్టి మాత్రమే కాకుండా వారిని లేవనెత్తడం అంట, వారి వంశాన్ని అంటే మందలాగా వృద్ధి చేయటం అంట. ఎంత గొప్ప చూడండి. అసలు వారు దీనుల్ని ఎవరు పట్టించుకుంటారండి? దీనుల్ని ఎవరు లెక్క చేస్తారు చెప్పండి? దీనత్వంలో ఉన్న వారిని, పనికి మాలిన దశలో ఉన్నటువంటి వారిని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఒకవేళ అలాంటి స్థితిలో ఉండి ఏదైనా బాధ కలిగినటువంటి పరిస్థితుల మధ్యలో నువ్వు ఉంటే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, దీని దీనత్వాన్ని బట్టి దేవుడిని హెచ్చించును గాక, నీ దీనత్వాన్ని బట్టి దేవుడు నిన్ను బలపరిచి నీకు క్షేమం దయచేయును గాక. హల్లెలూయా. అలాగే కీర్తనలో 113వ కీర్తన 7వ భాగం చూసుకుంటే, ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుని పెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రం లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బేదలను పైకెత్తువాడు. దేవుని నామమున మహిమ కలుగుగాక. ఈరోజు దేవుడు దీనత్వం కలిగినటువంటి మనల్ని ఎంత గొప్ప స్థితిలో కూర్చుని పెడతాడో తెలుసా? ఎంత గొప్ప స్థితి నడిపిస్తున్నాడో తెలుసా? ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో మనల్ని కూర్చుని పెట్టుకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి మరి బేదలను పైకెత్తువాడు. దరిద్రులుగా ఉన్న మనల్ని, బేదలుగా ఉన్న మనల్ని, దీనదర్శన మనల్ని నేల నుండి పైకెట్టి సింహాసనం అనగా రాజుల సరసన, రాజుల ప్రక్కన కూర్చోబెట్టేట దేవుడిని మనం కలిగి ఉన్నవాటి దేవుని కలిగినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరొక గ్రంథాన్ని చూసుకుంటే యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం చూసుకుంటే, ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనం చెప్తుంది. దేవుడు ఎప్పుడు కూడా అండి అహంకారాలను ఎదిరిస్తాడు. ఆయన అతిశయం గలవారిని దేవుడు పడద్రోసేస్తాడు, మరి గర్విష్ఠులను దేవుడు తోసివేస్తాడు. దేవుడు ఎవరు లేపుతాడా అని అంటే, దేవుడు ఎవరు కృప చూపుతాడా అని అంటే, దీనత్వం కలిగిన వారికి, దీన మనసు కలిగిన వారికి, దీనులకు, మరి పేదవారికి, అలాగే బీదలకి, దరిద్రులకి దేవుడు కృప చూపిస్తాడు. అటు వారిని దేవుడు ఉన్నత స్థలంలో ఉంచును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో పేదరికంలో ఉన్నావా, దీన మనసు కలిగి ఉన్నావా, కృంగిన స్థితిలో ఉన్నావా, దరిద్ర స్థితిలో ఉన్నావా, ఈ స్థితిలో నేను చెప్పబడిన స్థితిలో ఏ స్థితిలో ఉన్నా సరే నీవు ధన్యుడు, సంతోషించు. ఎందుకంటే దేవుని చేత నువ్వు పైకెత్తబడేవాడవు, దేవుని చేత పైకెత్తబడేదానవు. కాబట్టి ఖచ్చితంగా దేవుడు నీ దీనత్వను బట్టి, నీ దరిద్రతను బట్టి, నీ లేమిని బట్టి దేవుడు ఉన్నతమైన స్థలంలో నిలుపునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులరా. దేవుని నామమున మహిమ కలుగుగాక. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచును అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఉదయకాల సమయంలో ప్రభువా, వాక్యం వింటున్న బిడ్డల్లో, ప్రజల్లో, యవనస్తులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చిన్న బిడ్డలు కావచ్చు, తండ్రి ఎవరు దీనదశలో ఉన్నారో, ఎవరు బీద దశలో ఉన్నారో, దరిద్ర స్థితిలో ఉన్నారో వారిని ఖచ్చితంగా నువ్వు లేవనెత్తే దేవుడు మేము నమ్ముచున్నాం ప్రభువా. కనుక నీ వాక్యం వింటున్న బిడ్డలకి, నీ వాక్యం చూస్తున్న బిడ్డలకు అట్టి కృపను దయచేయండి. నీ సన్నిధి కాంతి బిడ్డలకు తోడుగా ఉంచండి ప్రభు. ఏదైతే లేఖనం సెలవిస్తుందో లేఖనం సెలవిచ్చినట్టుగా ఈ వాక్యాన్ని చూస్తున్న బిడ్డల్లో ఈ మాటలు నెరవేరును గాక. కృపతో నింపి బలపరిచి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.